అబ్బే రాజమండ్రి ఉంది కదా, దాని పక్కన కాకినాడ ఉంది కదా.
మీదే ఊరు? ఉంది. కాకినాడ.
ఆ రెండు కాదు, ఈ ఊరే, ఈ ఊరే.
మరి చెప్పొచ్చుగా డైరెక్ట్గా.
ఆ రెండు పక్క పక్కన నుంచి తెలియదు కదా నీకు, అందుకే చెప్పాను.
ఏం చేస్తుంటావు?
ఎక్కడ?
ఊర్లో ఏం చేస్తుంటావు?
ఎక్కడుంటే ఊర్లో ఏం చేస్తాను?
బాగా ఎటకారం చేస్తున్నావు. అది కాదు, ఊరెళ్ళాక ఏం చేస్తావు?
ఊరు వచ్చేసరికి మా వాళ్ళకి ఫోన్ చేస్తాను.
ఊర్లో ఏం చేస్తుంటావు?
ఊర్లోనా?
ఆ
ఇప్పుడు పాలు పొంగిస్తారు కదా, పొంగిపించిన తర్వాత కొన్నిసార్లు ఇరిగిపోతాయి కదా పాలు, ఆ బతికిస్తాను, ఆ బతికిస్తాను.
ఆ ఇరిగిపోతే.
బాగైందా రామ్ ప్రసాద్?
ఈరోజు రామ్ ప్రసాద్ మీద ఆటో ఆటో.
రామ్ ప్రసాద్ మీదే ఆటోలు వెళ్ళిపోతున్నాయి.